Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. మరి ఎన్నికల నగరం, పార్లమెంట్ ఎన్నికల నగరం ముగిన సందర్భంగా ఒక ప్రత్యేక వీడియో చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ అనేది విడుదలైంది. మరి తెలంగాణలో మే పదమూడుకి ఎన్నికలు, జూన్లో ఫలితాలు వెలువడే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు పార్టీల పరిస్థితులు ఆల్మోస్ట్గా అన్ని పార్టీలు కూడా ఈ ఎలక్షన్ని ముందుగానే షెడ్యూల్స్ కంటే ముందుగానే అన్ని పార్టీలు కూడా తెలంగాణ వరకు చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్గా అన్ని పార్టీలు కూడా అభ్యర్థులను కసరత్తు చేయడంలో ఎవరికి వాళ్ళు తలమానికులైపోయి ఇప్పుడు ఇటు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ నువ్వా నేను అన్నట్టుగా పోటీ సాగే అవకాశాలు కొన్ని నియోజకవర్గాలలో ఉన్నాయి. మధ్యలో ఈ అధికారం కోల్పోయిన భారాస ప్రభుత్వం, ఈ భారాస ప్రభుత్వంకి అనేక చోట్ల కూడా, అనేక చోట్ల కాదు చాలా చోట్ల కూడా పార్టీ బలమైన అభ్యర్థులు లేక, ఉదాహరణకి చేవెళ్ళ చేవెళ్ళ నుండి రంజిత్ రెడ్డి గారు సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. వారు పోటీ చేస్తామని ఎంతో ఉత్సాహంగా ఉన్నా కూడా టికెట్ ఇస్తామంటే కూడా వాళ్ళు పోటీ చేసే అవకాశాలు అక్కడ కనబడతలేవు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడుగా కొనసాగి బీఆర్ఎస్లో చేరిన జ్ఞానేశ్వర్ ముదిరాజ్ని అక్కడ పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరి భారతీయ జనతా పార్టీ నుండి కొండ విశ్వేశ్వర రెడ్డి గారు నిలబడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు మిగతా అనేక చోట్ల ఇప్పుడు మే మేడ్చల్ మల్కాజిగిరి కూడా అక్కడ చూసుకున్నా కూడా ఇప్పుడు ముందు మల్లారెడ్డి మంత్రివర్యులు, మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా నేను బస్తీ మీద సవాలన్న వ్యక్తి, మరి అతని మీద వచ్చినటువంటి అవినీతి ఆరోపణలు ఆ మంత్రిగా ఉన్నప్పటి నుండి వస్తున్నప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అతని మీద, అతని కబ్జాల మీద కూల్చివేతలకు చేపట్టడం ద్వారా అతడు కూడా పార్టీ ఫిరాయించడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తూ ఈ సందర్భంగానే అటు ఉప ముఖ్యమంత్రి కర్ణాటక డికే శివకుమార్ గారిని కలవడము, మరి ప్రియాంక గారి అపాయింట్మెంట్ కూడా కోరుతూ వారు కాంగ్రెస్ రావడానికి ప్రయత్నిస్తున్నారని మనం వింటున్నాము. అలాగే ఇప్పుడు భారాస ప్రభుత్వం నుండి ఖచ్చితంగా ఈ రాగిడి లక్ష్మారెడ్డిని నిలబెట్టడం జరిగింది. అక్కడ ఈ రాగిడి లక్ష్మారెడ్డి గారికి అక్కడ గెలిచే అవకాశాలు కాదు కదా, అతనికి కనీసం అక్కడ డిపాజిట్ కూడా దక్కదా దక్కదా అనేది చెప్పలేనటువంటి పరిస్థితి మేడ్చల్ నియోజకవర్గంలో ఉంది. అటు చూసుకుంటే జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ఎవరైతే ఇప్పుడు చేవెళ్ళ నుండి కంటెస్ట్ చేస్తున్నారో వారు కూడా నామమాత్రం పోటీ మాత్రమే ఇవ్వగలుగుతారు చేవెళ్ళ నియోజకవర్గంలో. అక్కడ చూసుకున్నా కూడా ఇద్దరి మధ్యలోనే కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇటు మేడ్చల్లో కూడా అదే పరిస్థితి కనబడుతుంది. అటు మెదక్ చూసుకున్నా కూడా అక్కడ మెదక్ కానీ జహీరాబాద్ కానీ నిజామాబాద్లో ఎంపీ ధర్మపురి అరవింద్ గారు, అలాగే బండి సంజయ్ గారు, వీళ్ళు బలమైన అభ్యర్థులు అక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి తగ్గట్టుగానే ఇప్పుడు పెద్దపల్లి కూడా ఉంది. అక్కడ వివేక్ వివేక్ వెంకటస్వామి కుమారుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉండబోతున్నారు. మరి ఇట్లా చూసుకున్నట్టయితే కేవలం భారతీయ జనతా పార్టీకి కూడా ఒక వాళ్లకు వలస వచ్చిన నాయకులకే సీట్లు అనేది ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి నల్గొండ, నల్గొండలో కూడా ఆయనకు ఎమ్మెల్యే ఓడిపోయిన సైదిరెడ్డికి నల్గొండ పార్లమెంట్ సీట్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ కా భారతీయ జనతా పార్టీకి కూడా ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులు కొన్ని నియోజకవర్గాలనే కనబడుతున్నారు, బలమైన అభ్యర్థులు. మిగతా అభ్యర్థులందరూ కూడా వలస వచ్చిన అభ్యర్థులే ఉన్నారు. మరి వాళ్ళు వాళ్ళు ఏ రకంగా గెలుపుకి కృషి చేస్తారనేది మనం వేచి చూడాలి. ఇక్కడ ముఖ్యంగా ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఖచ్చితంగా ఖమ్మం కానీ నల్గొండ కానివ్వండి, అలాగే ఇప్పుడు మహబూబ్ నగర్ కానివ్వండి, ఇక్కడ నుండి కూడా అనేక పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ మనకు ఈ మిగతా తెలంగాణ కొన్ని ప్రాంతాలలో ఆ సిట్టింగ్ సీట్లు ఉన్నటువంటి ఇప్పుడు కిషన్ రెడ్డి గారిది సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ, బండి సంజయ్ గారిది కరీంనగర్, ఆదిలాబాద్ నుండి స్వయం బాపురావుని తప్పించడము, ఇంకా వేరే వాళ్ళకి టికెట్ బీఆర్ఎస్ నుండి వలస వచ్చిన నాయకునికి నగేష్కి ఇవ్వడము, ఈ ఇవన్నీ పరిణామాలు చూస్తున్నప్పుడు ఈ ఈ ఖచ్చితంగా ఇన్ని సీట్లు అమిత్ షా గారు కానీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కానీ ఎవరికి వాళ్ళు మేము పది సీట్లు గెలుస్తాం, పన్నెండు సీట్లు గెలుస్తామని భారతీయ జనతా పార్టీలో వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా, ఇప్పుడు భువనగిరి విషయానికి వచ్చినప్పటికీ కూడా మాజీ పార్లమెంట్ సభ్యులు బూర నర్సయ్య గౌడ్ గారు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అక్కడ నిలబడుతున్నప్పటికీ కూడా ఈ రెడ్డి రాజ్యంలో మరి బీసీ సామాజిక వర్గం నుండి నిలబడ్డ బూర నర్సయ్య గౌడ్ గారిని చూసినప్పుడు ఆయన పార్టీ భారతీయ జనతా పార్టీ మీదనే కాకుండా ఆయన వ్యక్తిగత చరిష్మాతో పాటు బీసీ నాయకునిగా అతనికి ప్రత్యేక గుర్తింపు ఉంది. మరి అక్కడ ప్రత్యేకంగా కాంగ్రెస్ నుండి ఎవరు నిలబడబోతున్నారు? కాంగ్రెస్ నుండి ఆశావాహులు ఉన్నారు, అందులో తీన్మార్ మల్లన్న కూడా ఒకరు ఉన్నారు, మళ్ళీ అలాగే ఇంకా కొందరు ఉన్నారు. మరి అక్కడ ఏ అభ్యర్థి అక్కడ నిలబడే అవకాశాలు ఉన్నాయి అనేది ఇంకా స్పష్టత రాలేదు అక్కడ. మరి ఈ రకంగా చూసుకుంటే పోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఈ అత్యధిక సీట్లు మనం ఎటు చూసుకున్నా కూడా అభ్యర్థుల పరంగా చూసుకున్నట్టయితే భారాస ప్రభుత్వం, భారాస ప్రభుత్వానికి ఇక మనము ప్రస్తుతానికి వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు అరెస్టులు, ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలను ఆ పార్టీ వీడ వీడుతున్నటువంటి నాయకులు ఒకటేమో అరెస్టులు, కేసీఆర్ కూతురు అరెస్ట్ తర్వాత పరిణామాలు, అనేక మంది సీనియర్ నాయకులు మేడ్చల్ నుండి మల్లారెడ్డి కానీ, చేవెళ్ల నుండి రంజిత్ రెడ్డి కానీ, ఇలాంటి బలమైన నాయకులు పార్టీ నుండి పోటీ చేయడానికి విముఖత చూపడము, తర్వాత వాళ్లకు పార్టీ అభ్యర్థులు లేకపోవడము, అలాగే బీఎస్పీతో పొత్తు అనుకున్నప్పుడు ఆర్ఎస్పీ కూడా బీఎస్పీకి రాజీనామా పెట్టడము, ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే ఇప్పుడు డెడ్ స్లోగా అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ పార్టీకి చాలా చోట్ల కూడా డిపాజిట్లు వచ్చే అవకాశాలు అయితే కనబడతలేవు మనకు. అలాగే మూడో స్థానంలో కొన్ని స్థానాలలోనే మూడో స్థానంలో ఉండే అవకాశాలు ఉన్నాయి. అనేక చోట్ల బిఏ బీఆర్ఎస్కి ఖచ్చితంగా మనకు డిపాజిట్లు కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. ఈ పోటీ అనేది భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్యలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు, గతంలో వందేళ్ల పరిపాలన కాంగ్రెస్ పక్కన పెట్టినా కూడా పక్కకు పెట్టేసి ఇప్పుడు తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత రెండో ప్రభుత్వం ఏర్పడి ఈ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి పనితీరు, ప్రజాస్వామిక విధానాల తీరు, ప్రజాస్వామిక పోకడ. ఎందుకంటే ఇక్కడ ఒక భారాస ప్రభుత్వం రెండు దాపల ప్రజల వారికి పట్టం కట్టి ఒక నియంత పాలన, ఒక అవినీతి పాలన, కుటుంబ పాలన, అనేక సంక్షేమ పథకాలు వాళ్ళు చేపట్టినప్పటికీ కూడా ప్రతి పథకాలలో కూడా అనేక అవినీతి, ముఖ్యంగా కుటుంబ పాలన, దాంతోపాటు బ్యూరోక్రసీ పాలన, దీని ద్వారా నియంత పాలన, దీని ద్వారా పదవులు చిదిరించుకున్నారు. మరి వాళ్ళంతా కూడా కనీసం ఈ ఎన్నికల్లో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు నామమాత్రం పోటీకి పరిమితమయ్యే అవకాశాలు మనకు ఖచ్చితంగా కనబడుతున్నాయి. బీజేపీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొన్ని సీట్ల వరకే బీజేపీ పోటీ గట్టిగా ఇవ్వగలుగుతుంది అనేది మనకు అనిపిస్తుంది. నా విశ్లేషణలు కూడా నాకున్న అంచనా ప్రకారం, నాకున్నటువంటి సమాచార ప్రకారం బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే పోటీ ఉంటుంది. బీఆర్ఎస్ అనేది నామమాత్రంగానే ఇక్కడ కనబడుతుంది. వాళ్లకు కొన్ని చోట్ల బలంగా త్రిముఖ పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా చోట్ల వాళ్ళకి డిపాజిట్లు కూడా వచ్చే అవకాశాలు కనబడతలేవు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఈ రెండు ప్రధాన పార్టీల మధ్యలో, రెండు ప్రధాన జాతీయ పార్టీల మధ్యలోనే పోటీ అనివార్యంగా కనబడుతుంది. మరి ఎటు చూసినా కూడా ఇప్పుడున్నటువంటి ట్రెండ్, ఇంకా ఎన్నికల్లో ఇప్పుడు ఎన్నికల శంఖారావం పూరించారు కాబట్టి మనకు మునుముందు ఇంకా అనేక మ్యాజిక్లు, లాజిక్లు జరిగే అవకాశాలు ఉంటాయి ఈ ఎన్నికలలో. ఎలక్షన్ కమిషన్ ఈరోజు రాజీవ్ గారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్, వాళ్ళు ఎన్ని ఎన్ని చెప్పినా కూడా ఈ వ్యవస్థ అనేది, ఈ ఈ రాజకీయ వ్యవస్థ, ఈ ఎన్నికల వ్యవస్థ డబ్బుతో ముడిపడి ఉన్నది. డబ్బుతోనే ఇది ఒక రాజకీయ వ్యవస్థ అనేది ఈ ఈ డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి వ్యవస్థగా దేశవ్యాప్తంగా కూడా మారిపోయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అయితే ఈ డబ్బు అనేది ఏరులై పారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎన్ని కట్టడీలు చేసినా, ఎంత కట్టడి చేసినా ఈ ప్రభావము చివరికి సోషల్ మీడియా మీద కూడా, సోషల్ మీడియాలో వచ్చే యాడ్స్ మీద కానివ్వండి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మీద కూడా ఈసీ నజర్ వేసినా, ఏది ఏమేసినా కూడా ఈ రెండు రాష్ట్రాలలో ముఖ్యంగా ధన ప్రభావం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ధన ప్రభావంతోనే గెలిచే ప్రయత్నాలు జరుగుతాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఈ వంద రోజుల పరిపాలన కూడా నిన్నటితోనే ముగిసింది కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్స్ వాళ్ళు ఖచ్చితంగా అమలు చేసే దిశగానే వాళ్ళు అడుగులేసి విజయవంతమయ్యారు. అలాగే మిగతా కూడా వాళ్లకు చేసే అవకాశాలు అనేది ఉంటాయి. ఇంకా ప్రజల్లో వాళ్ళు ప్రజల్లో ప్రజలతో వాళ్ళు ప్రజలకు వాళ్ళు అడిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి, మాకే ఓటేయండి అని. ఎందుకంటే వాళ్ళు మేము నిలబడాలి, మేము ఇంకా అమలు చేయాలి, మేము నిలబడాలి, నిలదొక్కుకోవాలంటే మీరు మళ్ళీ మాకు ఓటు వేయవలసిన అవసరం ఉందని ప్రజల దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మరి నరేంద్ర మోడీ బీజేపీ ఏమని వెళ్తుంది? ఒకటి శాంపుల్గా ఇప్పుడు కవిత అరెస్టును వాళ్ళు బూచిగా చూపట్టొచ్చు. నిన్న సభలో కూడా, ఈరోజు నగర కర్నూలు సభలో కూడా నరేంద్ర మోడీ గారు కూడా మేము ఎవరిని వదిలే ప్రసక్తే లేదన్నారు. కానీ ఇన్ని సంవత్సరాల నుండి ఈ నరేంద్ర మోడీ గారు, ఈ బీజేపీ ప్రభుత్వము మరి ఎందుకు వదిలింది వీళ్ళందరినీ? ఇప్పుడు కే కేంద్రానికి సమాచారం ఏమి లేక కాదు కదా, అనేక అనేక విధాలుగా వాళ్ళు భ్రష్టాచార సర్కార్ అన్నారు, అవినీతిమయమైన అన్నారు, కుటుంబ పాలన అన్నారు. మరి అరెస్ట్ అరెస్ట్ లేకుండా, ఎంక్వైరీ లేకుండా మరి ఇప్పుడే వాళ్ళు కవితను అరెస్ట్ చేసి రాజకీయ లబ్ధి పొందాలని వాళ్ళు ఏదైతే కలలు కంటున్నారో వాళ్ళు కలలు నెరవేరే అవకాశాలు అనేది పెద్దగా ఏమి ఉండే అనేది నాకు అనిపిస్తుంది. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్లో నేను మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. రెగ్యులర్ వీడియోస్ ఈ ఎలక్షన్స్ అయిపోయే వరకు నా విశ్లేషణలతో పాటు అనేక మంది ప్రముఖుల ఎంపీ అభ్యర్థులతో కూడా ఇంటర్వ్యూలు చేసి చేయబోతున్నాను. దాంట్లో కూడా మీకు పూర్తి సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తాను.